ఆర్జీ వన్ పరిధి సిఎస్పి వన్లో గత సంవత్సర కాలంగా బొగ్గుపై ట్యాంకర్స్ వాటర్ స్ప్రే చేయకపోవడం మూలంగా కోల్ డస్ట్తో కార్మికులు, సమీప కాలనీల ప్రజలు రోగాల బారిన పడుతున్నారని సిఐటియు అధ్యక్షులు రాజిరెడ్డి ఆరోపించారు. ఖని చౌరస్తా సమీపంలోని సిఐటియు కార్యాలయంలో బుధవారం ఆయన మాట్లాడుతూ ఫిల్టర్ బెడ్లో నీళ్లు లేకపోవడం, పంపులు పనిచేయకపోవడం వంటి కారణాలతో బొగ్గుపై నీళ్లు స్ప్రే చేయకపోవడం మూలంగా లేచిన కోల్డ్ డస్ట్తో ఆ పని స్థలంలో కార్మికులతో పాటు సమీప కాలనీల ప్రజలు ఫ్యాన్ ద్వారా గనులలోకి డస్ట్ వెళ్లటం మూలంగా వన్ టూ టూ ఏ భూగర్భ గని కార్మికులు కూడా రోగాల బారిన పడుతున్నారన్నారు. ఈ విషయాన్ని అధికారులకు పలుమార్లు విన్నవించినా పట్టించుకోవటం లేదని, కార్మికుల సంక్షేమం కోసం సింగరేణి సీఎండీ బలరాం దృష్టికి తీసుకెళ్తున్నామన్నారు.
గోదావరిఖని ఆర్జీ వన్ సిఎస్పిలో గత సంవత్సరం కాలం నుంచి వెళ్ళి నీళ్లు కొట్టే ట్యాంకరు బంద్ అయిపోయింది. కారణాలు ఏమైనా టెండర్ ఇప్పటివరకు అవార్డు అవ్వలేదు. అక్కడ రోజుకు రెండుసార్లు నీళ్లు కొట్టినా విపరీతంగా డస్ట్ వచ్చే పరిస్థితి ఉంటుంది. కానీ సంవత్సరం దగ్గర నుంచి వెళ్ళి ట్యాంకర్ లేదు, నీళ్లు కొట్టడం లేకపోవడం ఒక కారణం. రెండవది, గోదావరిఖని ఫిల్టర్ బెడ్లో నీళ్లు లేకపోవడం వల్ల నీళ్లు సప్లై కాక నీళ్లు జరగకపోవడం ఒకటి. మూడవది, అక్కడ ఉన్న పంపులు పనిచేయకపోవడం వల్ల వాటర్ కాస్త స్ప్రే జరగట్లేదు, విపరీతమైన డస్ట్ వస్తుంది అక్కడ. గత సంవత్సర కాలం నుంచి అక్కడ కార్మికులు నరకయాతన అనుభవిస్తూ ఉన్నారు. చాలామంది జబ్బులకు గురవుతున్నారు. మేము చాలా సందర్భాల్లో అక్కడ హెచ్ఓడి శ్రీనివాస్ గారికి చెప్పినాం, జిఎం గారికి కూడా మెమోరాండం ఇచ్చినాం. అక్కడ ఫైవ్ ఓసిపి ఫైవ్ నుంచి ఫైవ్ కోల్ వస్తూ ఉంటారు. విపరీతమైన మంట నుంచి అంటే పొగతోటి కూడుకున్న కార్బన్ డైఆక్సైడ్ లాంటి పొగ రిలీజ్ అవుతుంటుంది. ఇక్కడ కార్మికులు ఎట్లా పనిచేయాలని చెప్పి మీ యాజమాన్యాన్ని, జిఎం గారిని, అక్కడ ఉన్న హెచ్ఓడి గారు శ్రీనివాస్ గారిని ప్రశ్నిస్తాను.
మీరు దయచేసి సెకండ్ నైట్ షిఫ్ట్లో వాటర్ స్ప్రే కానప్పుడు ఒక గంట సేపు అక్కడ ఉండి కార్మికుల స్థితిగతులు చూడమని చెప్పి కోరుతా ఉన్నాం. నిన్నటి మొన్న త్రీ డేస్ కాంచి నీళ్లు పంపులు పనిచేయకపోవడం వల్ల విపరీతంగా డస్ట్ వస్తుంది. కార్మికులు జబ్బులు గురవటమే కాదు, అక్కడ G D K one nine one incline two incline two incline మైన్లకి ఈ డస్ట్ ఫ్యాన్ల ద్వారా అండర్గ్రౌండ్లోకి పోతాము. అండర్గ్రౌండ్ కార్మికులు కూడా జబ్బులకు గురవుతున్నారు. ఇంతకన్నా మీరు చేసే గొప్ప పనులు లేవు నేను అడుగుతున్నా. మీరేమో ఎట్లాగో ఈ హక్కు తీర్చేది ఉండదు, కనీసం వాటర్ స్ప్రే కూడా కొట్టలేని స్టేజ్లో ఎందుకుందని ప్రశ్నిస్తా ఉన్నాం. ప్రధానంగా గతంలో నేను అక్కడ సూపర్వైజర్ పనిచేసినప్పుడు ఈ సమస్యలు వచ్చినప్పుడు అప్పుడు జిఎం గారికి సూచించిన, హెచ్ఓడి గారికి సూచించిన, ఎవరి మీదో నీళ్ళ మీద ఆధారపడద్దు, అక్కడనే ఒక బోర్లు వేసుకొని పంపు ఫిట్ చేసుకుంటే కేవలం రెండు లక్షల రూపాయల పని అంతా అయిపోద్ది. ఆ పని చేసుకోమని చెప్తే ఇప్పటి వరకు ఎందుకు నిర్లక్ష్యంగా ఉంటారో మాకు అర్థం కావట్లేదు. నీళ్లు లేకపోయినా, పంపులు పని చేయకపోయినా, ట్యాంకర్ లేకపోయినా అనుభవించేది మాత్రం కార్మికులు మాత్రమే అక్కడ. మరి ఈ డస్ట్లో ఎట్లా పని చేయాలన్నది ఇప్పుడు మీరు సిటీ కేబుల్ ద్వారా చూడండి, ఎంత సంక్షోభం, ఎంత డస్ట్ వస్తుందో. మీకు చేతకాకపోతే నేను డైరెక్టర్ చైర్మన్ డైరెక్టర్ బల్లం దగ్గర తీసుకుపోతున్నా, ఇలా ఫోటో పెడతా ఉన్నా. సత్వరమే మీ ట్యాంకర్స్ కూడా తీస్తారా, నీళ్ళని కొలుస్తారా, అక్కడ డస్ట్ లేకుండా కా ఏమేమి చర్యలు తీసుకోవాలో ఆ చర్యలు తీసుకోకపోతే ఖచ్చితంగా మేము సిఎస్పి వన్ మీద కంప్లైంట్ చేస్తాం. కార్మికుల శ్రేయస్సు కోసం దేనికైనా ఏ పోరాటంగా సిఐటి సిద్ధంగా ఉంటుంది. అందుకని సత్వర చర్యలు తీసుకోవాలని చెప్పి మేము జిఎం గారిని అట్లాగే హెచ్ఓడి శ్రీనివాస్ గారిని కోరుతా ఉన్నాం.
సిటీ న్యూస్లో చిన్న విరామం తీసుకుందాం.
మొట్టమొదటిసారిగా గోదావరిఖని పట్టణంలో శ్రీ రుద్ర సత్యంబాబు పిల్లల హాస్పిటల్లో అడ్మిట్ అయి హెల్త్ కార్డు కలిగిన చిన్నారులకు క్యాష్లెస్ ట్రీట్మెంట్ చేయబడును. మా వద్ద Star Ericsson, F H P L, M D India, S B I general health card, Universal Sompo, Niva, Medi Assist, Chola M S, Heritage, Good Health తదితర హెల్త్ కార్డ్స్ పై క్యాష్లెస్ వైద్యం అందించబడును.
పసిపిల్లల ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ కలిగిన డాక్టర్, చిన్నపిల్లల మనస్తత్వం గ్రహించి వైద్యం అందిస్తున్న పేరుగాంచిన డాక్టర్గా గోదావరిఖని పట్టణంలో పన్నెండు సంవత్సరాలుగా వైద్య సేవలు అందిస్తున్న నెంబర్ వన్ పిల్లల వైద్య నిపుణులు డాక్టర్ సత్యం బాబు ఇప్పుడు అత్యాధునిక పరికరాలతో సౌకర్యవంతమైన సిట్టింగ్ హాల్ తో కూడిన విశాలమైన సొంత భవనంలో వైద్య సేవలు అందిస్తున్నారు. విశాల భవనంలో N I C U, P I C U, incubator, phototherapy, nebulizer, warmer, syringe pumps, lab, pharmacy, A C, non A C రూమ్లు, జనరల్ వార్డ్స్, విజిటింగ్ హాల్ సౌకర్యం కలదు. Doctor Satyam Babu M B B S D C H Paul's పిల్లల మరియు నవజాత శిశువు వైద్య నిపుణులు. ఇరవై నాలుగు గంటల వైద్య సదుపాయం కలదు. శ్రీ రుద్ర సత్యం బాబు పిల్లల మరియు డెంటల్ హాస్పిటల్, సూర్య హాస్పిటల్ ప్రక్క గల్లీలో, Old municipal office road, మసీదు ప్రక్కన, Lakshminagar, Godavarikhani. Seven double six double zero double four double three zero.